నిన్న పొద్దున.
అవునవును అవును.
అంటే నేను నా భార్యతో మాట్లాడితే ఆమె నుండి ప్రసాద్ భార్య ఈమెకు తెలుసు అనమాట. నేను మాట్లాడలే సుజాత అని ఫోన్ చేస్తే వాళ్ళు ఎటు ప్రిపేర్ ఇక్కడ ప్రిపేర్ చేయాలి, ఈమె అప్పటికి చేసేసింది.
అవునవును అవును అవును. మరి ఎందుకు?
అదే మీరు ప్రశ్నలు లిస్ట్ ఇస్తానన్నారు కదా క్రైస్తవుల కోసం. ఆ లిస్ట్ కోసం అందరిలో రాజేష్కి ఇస్తారు అనుకున్నాను. రాజేష్ అడగలేదు అడగలేదు అది మర్చిపోయాడు.
కాదు కాదు, అది ఒక అప్పుడు నాలుగు పాయింట్లు బాకీ ఉండే, అది ప్రింటింగ్ ఇచ్చాము.
ఆ,
ఇంకొంచెం ఏదో ఒకటి రిపీట్ అయింది, దాన్ని సరిచేసేసి మళ్ళీ మేము పెడతాను నాన్న.
అంటే ఇది మళ్ళీ క్రిస్మస్ స్టార్ట్ అయిపోద్ది కదా గురుగారు.
వద్దు వద్దు, నేను ఇప్పుడు అస్సలు ఖాళీ లేదు అప్పటి నుంచి, ఇప్పుడే కొంచెం రిలాక్స్గా ఉన్నాను, ఇప్పుడే రైలు ఎక్కాను.
ఆహా.
దాని బ్యాలెన్స్ నువ్వు నువ్వు బాగానే చేసావు, మంచి పని చేసావు. ఇప్పుడు ఆ బ్యాలెన్స్ పూర్తి చేసి ఆయన పూర్తి చేసి ఫోన్ చేయమని చెప్తా.
ఆ, మీ అసిస్టెంట్ అడిగాను గురుగారు, మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఆయనకి ఫోన్ చేసి ఆయన అడిగాను. ఆయన అడిగితే ఆయన ఏమో పెడతానండి పెడతానండి అన్నారు. కాకపోతే ఈ విషయం చెప్పలేదు, బ్యాలెన్స్ ఫిల్ అవ్వలేదు.
లేదు బ్యాలెన్స్ ఉంది, నేను దాన్ని పూర్తి చేస్తా నాన్న.
ఓకే గురుగారు, మళ్ళీ అంటే ఈ ఈ టైం వచ్చేస్తే
నా వద్దు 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 వద్దు, నువ్వు మంచి మాట చెప్పావు, వద్దు. నేను ఇప్పుడు ఇప్పుడే నువ్వు ఫోన్ పెట్టగానే పని చేస్తా, వద్దు వద్దు, నువ్వు మంచి మాట నాన్న.
పులిల్లో పడిపోవాలి.
నాన్న హరే కృష్ణ నాన్న, సంతోషం నాన్న, హరే కృష్ణ.
ఓకే గురుగారు, జై శ్రీరామ్, హరే కృష్ణ గురుగారు.
అందరూ హ్యాపీ అయ్యారు కదా ఆ రోజు
అందరూ చాలా బాగా జరిగింది.
నాన్న?
అందరూ అందరూ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు యూట్యూబ్ లో చూసిన వాళ్ళు అందరూ కూడా ఫిదా అయిపోయారు.
మామూలుగా కాదు కదా నాన్న, తొడ తొడ పగిలేలా కొట్టాం కదా, మెడ ఇరిగేలా కొట్టాం కదా తొడ.
ఆ, ఆ, మీరు మామూలు కాదు కదా గురుగారు. ఉగ్ర రూపాన్ని ఇంకా ఇంకొంచెం అది బ- బహిరంగ సభ అయిపోవడం కొంచెం మాట్లాడలేకపోయారు కానీ.
ఎందుకు రాత్రి తొమ్మిది చర్చిల మధ్య కుర్చీ చేసాం,
అబ్బా శివ.
ఒకటి కాదు రెండు కాదు, తొమ్మిది చర్చిలు.
ఆహా గురుగారు.
మనం అక్కడ శివాలయం, అది పక్కనే శివాలయం.
ఆహా.
నేను పాస్టర్ గారికి వినపడేలా ఫోన్ మైక్లో చెప్పా, పాస్టర్ గారు రండి ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది, నన్ను మతం మార్చండి.
ఆ, ఉమ్.
ఈ రాత్రికాల సమయంలో మతం మారుతున్న Radha Manohar Das బాప్టిజం పొందుతున్నాడు అని చక్కగా చెప్పుకోవచ్చు, రండి మీకు ఎదురు డెబ్బై ఐదు లక్షలు ఇస్తాం అని చెప్పా.
ఆ,
ఒక్కడై రావడం ఒక్కడై పోవడం ఒక్క గొర్రె రాలేకపోవడం. ఎవడు రాడు నాన్న, ఎందుకంటే అంతా మనకు పుట్టిన వాళ్ళే కదా నాన్న.
అవును అంకుల్, అవును గురుగారు,
డిసెంబర్ ఇరవై ఐదు గురించి బైబిల్లో ఉంటే కదా వాళ్ళు మనకు చెప్పాలంటే.
అంతే.
హంబక్కు ఆ బుక్కు.
నే- నేను నేను మిమ్మల్ని మీది ఫస్ట్ టైం మిమ్మల్ని టూ త్రీ ఇయర్స్ అయిపో మీతో ఫోన్ లో మాట్లాడాను.
అప్పుడే నేను ఇన్స్పైర్ అయ్యాను.
నాన్న
మనకి ఫస్ట్ విషయం తెలిస్తే మనం మాట్లాడగలం నాన్న అన్నారు.
కంటెంట్ ఉండాలి, కరెంట్ ఉండాలి.
అప్పుడు అప్పుడు నేను అది చదివాను, ఆ రెండు గ్రంథాలు కూడా.
Very good
వాళ్ళ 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 రెండు గ్రంథాలు చదివాను, మన మూడు గ్రంథాలు కూడా పూర్తి చేశాను భగవంతుడి దయ వల్ల.
very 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 good నాన్న. మీలాంటి యువకులు అలా తయారవుతూ ఉంటే ఈ ప్రపంచం నుంచి ఈ ఎడారి మతాలనే దరిద్రం పోతుంది.
అవును, పోవాలి గురువు గారు, భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి, ఇలాంటి గురువుల ఆశీస్సులు.
ఎందుకంటే ఓ మనం ఉండేది ఒక యాభై అరవై ఏళ్ళు ఉంటాం గట్టిగా, అంతే కదండి.
అవును అవును
ఈ యాభై అరవై ఏళ్ళల్లో రెండు అక్షరాల కోసం కొట్టుకుంటారా?
అవును
రెండు అక్షరాలు
అవును
ఏంటన్నా? రామ రెండు అక్షరాలు, కృష్ణ రెండు అక్షరాలు, యేసు రెండు అక్షరాలు, అల్లా రెండు అక్షరాలు.
అవును
ఏ రెండు అక్షరాలు అయితే ఏంటి?
అవును
దేవుడు అంత లిమిటెడ్ ఫీల్ గడవాడు.
అవును
ఏ దేవుణ్ణి రామాని పిలవకూడదా? కృష్ణాని పిలవకూడదా?
అదే కదా,
శివాని పిలవకూడదా?
అంతే కదా.
అల్లా అని మాత్రమే పిలవాలా? యేసు అని మాత్రమే పిలవాలా? ఈ రెండు అక్షరాల కోసం సాటి తెలుగుని, సాటి హిందువుని, సాటి భారతీయుని, సాటి తల్లిని, సొంత తల్లిని, మళ్ళీ బయట తల్లి కాదు, సొంత తల్లిని ద్వేషిస్తారా?
సాటి తల్లిని, సాటి తల్లిని కూడా, సొంత తల్లిని, బయటదే కూడా కాదు.
సచ్చ తల్లి చచ్చిపోతే తలకొరువు పెట్టరా? ఆడక్క తినే బైబిలు. ఓ మనిషిని దిగజార్చడంలో మాత్రం దానికి అవార్డు ఇవ్వాలి, ఆస్కార్ అవార్డు ఇవ్వాలి దానికి.
అంతే.
ఎవరినన్నా చూడు, ఆ చదవక ముందు ఆడు మనిషిలా ఉంటాడు, చదివితే గొర్రె తోడేలు అయిపోతాడు.
గురుగారు, మా ఇంటికి ఎదురుగా ఒక చెట్టు, రావి చెట్టు ఉంటది, అక్కడ దాని కింద ఒక పాన్ షాప్ ఉంటది. దాని ఎదురుగా ఒక ఆయన వీడియో గేమ్స్ ఆడించేవాడు మాతో. ఆయన, ఇది మీరు ఎగ్జాంపుల్ చెప్పొచ్చు ఎక్కడైనా. ఆయన ఏంటంటే కట్టర్, ఇది మన మనోడు అంటే ఇంకా మనోడు అనమాట. తెల్లవారు నాలుగు గంటల నుండి పూజలు పునస్కారాలు గట్రా చేసి ఎలాగో ఉండేవారు. ఆయన చిన్న పక్షవాతంలో చిన్నది వచ్చింది, బీపీ ఎక్కువైపోయి ఈ గొర్రెలు వచ్చి అలా ఆవిడని ఆడిని మారిస్తుంది
వల వల ఇస్తారు.
ఓడదీస్తూ ఇప్పుడు ఆడు మాకు anti
Aunty along with aunty.
Aunty. Next వచ్చేసి ఆడంటాడు, నేను చేసిన మీరే చేశారు రా, మీకేట్రా తెలుసు అంటాడు. మాకు
సరే, మనం ఇప్పుడు అప్పుడు ఇంతకు పక్షవాతం పరిగెట్టేస్తున్నా లేదా?
పరిగెట్టేస్తున్నాడు. తగ్గిపోయింది, వచ్చిన రోగం తగ్గిపోయింది. దాన్ని ఎగ్జాంపుల్ తీసుకొని అందరికీ చెప్తున్నారు. అలాగైతే మా మదర్కి కూడా కార్డియాక్ అరెస్ట్ అయిపోయి ఆవిడ చనిపోవాల్సింది. అలాగని నేనేం మతం మారలేదు, మా అమ్మ మారిపోతాను అనలేదు.
కాదు, ఇప్పుడు అతన్ని మనం కూడా మతం మారిపోతాం వద్దని చెప్పట్లే. కేజీహెచ్లో డాక్టర్లు అందరినీ బయట దొబ్బేద్దాం,
అంతే అంతే
నిమ్స్లో, స్విమ్స్లో, కిమ్స్లో ఉన్న డాక్టర్లందరినీ బయట దొబ్బేద్దాం, వీడిని పంపించేద్దాం.
అంతే.
ఏ బాగుందిగా,
అంతే అంతే గురుగారు.
ఏరా పాన్ షాపు వాళ్ళ డాక్టర్ సాబు బనగయ్య, ఓకేనా?
ఓకే.
నేను చెప్పాను ఆల్రెడీ, మన మన సీఎం గారికి చెప్పాను నేను, చాలా సంవత్సరం అయి ఉంటుంది.
తప్పకుండా.
మీరు ఐదు వేలు కాకపోతే యాభై వేలు ఇవ్వండి పాస్టర్లకి.
ఆ,
ప్రతి హాస్పిటల్లోనూ డాక్టర్ని బయట దోసేసి పాస్టర్ని పెట్టేయండి.
అంతే
ప్రార్థన, కచ్చిఫ, ఆయిల్, ఇంకా ఏంటి ఇంకేంటి మూడు చాలు కదా.
అంతే అంతే అంతే.
ప్రార్థన చేసేసి కొంచెం నెత్తి మీద కొబ్బరి నూనె రాసేసి
ముట్టుకోవడం ముట్టుకోవడానికి ముద్దు పెట్టుకోవడానికి ముట్టుకోవడానికి ముద్దు పెట్టుకోవడానికి
అవన్నీ వద్దులే, ఆయిల్ మొత్తం స్పాయిలు.
అంతే. ఆ ఇల్లు మొత్తం స్పాట్
కాబట్టి అతనితో చెప్పు, స్వామీజీ మతం మారిపోతా అంటున్నాడు పదివేల మందితో,
గురుగారు. ఆ,
కొంచెం డిసెంబర్ ఇరవై ఐదు కిస్మిస్ గురించి చెప్పమని చెప్పు.
తప్పకుండా గురుగారు,
రెడీగా ఉన్నారు స్వామీజీ, డెబ్బై ఐదు లక్షలు ఎదురిస్తారంటని చెప్పు.
తప్పకుండానండి. అదే అదే ఫుల్ గా వేసేసుకుంటున్నాం, డెక్కలు గట్రా పెట్టి వాళ్ళ ఇంటికి పెట్టేస్తాం అనమాట.
మీ ఎక్కడైనా ఇప్పుడు మీ మీ పెద్ద మీ అన్నయ్య ఏం చేస్తుంటాడు?
తమ్ముడండి, అన్నయ్య లేరు.
నీకు అన్నయ్య లేడు కదా.
లేదు.
మీ అన్నయ్య లేనప్పుడు ఇంక మీ అన్నయ్య ఏం చేస్తుంటాడు? మీ అన్నయ్యకి ఎంతమంది పిల్లలు? మీ అన్నయ్య కారు ఎక్కడ ఉంది? మీ అన్నయ్యకి అపార్ట్మెంట్ ఎక్కడ ఉంది? మీ అన్నయ్య డిపార్ట్మెంట్ ఇవన్నీ ఎందుకు? అసలు అన్నయ్య లేడు కదా నీకు, అవునా?
అవును అంతే కదా గురుగారు.
మరి అలాంటప్పుడు వేసేనోడు ఉంటే మనం వేసేసుకుంటాం, వాటేసుకుందాం.
అవును, నేను అడిగేసా అయితే.
లేనోడి గురించి ఎందుకురా ఎంతమంది కొట్టుకోవడం?
ఆ,
అది కాదు, హనుమంతుడు నమ్మాడు త్యాగరాజ స్వామి వారు, ఆయన ప్రత్యక్షమై మోక్షం ఇచ్చారు.
ఆ, అవును
రామదాసు నమ్మాడు, ఆయనకి మోక్షం ఇచ్చారు.
అవును.
వీళ్ళేం పా పార్టీ కాదు.
ఇప్పుడు మన మన కృష్ణుడు పోనీ ఆరు సంవత్సరాలకి ఆరు వేల సంవత్సరాల క్రితం పుట్టిన మన కృష్ణుడు పుట్టారు ఆ దే- దేవకి నందలకి అని చెప్పేసి మన పుస్తకాల్లోని మన పురాణాల్లో రాసింది. అలా జీసస్ ఎవడికి పుట్టాడో తెలియదు కదా గురువు గారు. అదంటే ఆరు వేల సంవత్సరాల కింద మాట.
అయ్యో, మనకి ద్వారక ద్వారక అని ఒక ఎవిడెన్స్ కూడా ఉందిరే.
ఆ ద్వారకా ఎవిడెన్స్ ఉంది.
మహాభారతంలో చెప్పిన ఎవిడెన్స్ కూడా మనకుంది.
అదే
నేనేమడుగుతున్నాను సార్, ఒక్కసారి ఆ సార్ పేరు చెప్పండి అయ్యా అన్నాను. నేను డబ్బులు అడిగానా, ఆస్తి అడిగానా, పొలం అడిగానా? ఒక్కసారి ఆ సార్ పేరు చెప్పండి అంటే చెప్పరేంట్రా?
గురువుగారు అది వీడియో మనోడు తీశాడు గురువుగారు, మనోళ్ళు లైవ్ ఆఫ్ చేస్తారు. ఇది
అయ్యో, భయపడా
లైవ్ ఆగిపోయింది, యూట్యూబ్ వాడు ఆపేశాడు
ఇప్పుడు ఆ రోజా
ఆ రోజు.
భయం
భయం. ఆ వీడియోస్ అన్ని మీ దగ్గర క్లుప్తంగా నిక్షిప్తమై ఉన్నాయి.
ఎందుకు? మనం ఆల్రెడీ పెట్టేశాం కదా
ఆ ఆ వీడియో అంతా స్టేజ్ వీడియో అంతా పెట్టారు గురుగారు.
మొత్తం. అదేంట్రా దమ్ముంటే నన్ను మతం మార్చండి, అదే టైటిల్.
అయితే ఇప్పుడు చూస్తాను.
రచ్చ రచ్చ ఆల్రెడీ కొన్ని వేల మంది చూశారు.
ఆ, చూసేస్తారు. రాధా మనోహర్ దాస్ గారు చె- పెట్టడం చూడకపోవడం.
జగడమే మనతో పెట్టుకుంటే పగలడమే.
అవతలడి బతుకుండదు ఇంకా.
కాదు నాన్న, ఇప్పుడు ఆ దగ్గర కరెంట్ అన్నా ఉండాలి, కంటెంట్ అన్నా ఉండాలి. రెండు లేకపోతే కరెంట్ తెగ పట్టుకున్నట్టే.
ఆడ అసలు రోగు, ఆడ ఎలాగ సార్ గురుగారు మన దగ్గర మాట్లాడగలరు? మా దగ్గర మాట్లాడలేడు, మీతో ఇంకేం మాట్లాడతాడు?
ఎవరినన్నా. కానీ ఆ వీడియో కింద హైలైట్ కామెంట్ ఏంటి తెలుసా?
ఆ,
గురువుగారు వాళ్ళు గొర్రెలను అయితే మతం మారుస్తారు, సింహాలను కాదు అన్నాడు.
అబ్బా ఇది పెట్టాలండి టైటిల్ ఒకసారి గురుగారు, మీరు ఏదైనా ఒక వీడియో కాల్ టైటిల్ పెట్టండి,
పెడతా పెడదాం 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 ఎంత బాగుంది కదా ఆ వీడియో కింద చూడు కామెంటు, అతను మెచ్చుకో నువ్వు వెళ్ళి నాన్న, అద్భుతంగా ఉంది.
చాలా బాగుంది. ఎవరు చెప్పాడు కానీ చూస్తాను చూస్తాను, చాలా చాలా బాగుంది. అవును
ఆ గురుగారు మిమ్మల్ని ఎలా మతం మారుస్తారు వాళ్ళు, మీరు ఆఫర్ ఇచ్చినంత మాత్రాన. ఆ పక్కన ఉన్న లోఫర్ కదా, మనం ఆఫర్ ఇస్తే మాత్రం వాడు వాడుకుంటాడు ఏంటి? చర్చి దగ్గరికి వెళ్ళి అడిగాను రా నేను, ఎన్ని చర్చిల దగ్గరికి వెళ్ళాను, నేను స్పష్టంగా చెప్పాను, చర్చికైనా రెడీ, చర్చికైనా రెడీ,
అవును ఆ,
బోగు బైబిల్లో మీ పేరుంటే చూపించండి,
అంతే.
ఈ దేశం గొప్పతనం బై బోగు బైబిల్లో ఉంటే చూపించండి, దేశభక్తి గురించి ఉంటే చూపించండి.
ఆయుర్వేదం గురించి ఉంటే చూపించండి, ప్రకృతిని ప్రేమించమంటుంటే
ఏడిచేరు ఒరే ఆయుర్వేదాలన్నీ పక్కన పెట్టు, మంచి అమ్మ ఉందా చెప్పు?
లేదు
బోగు బైబిల్ ఒక మంచి అమ్మ అమ్మ
లేదు
పోనీ అన్నం అన్నం ఉందా?
లేదు.
మరి ఎందుకురా బుక్కు?
ఏ తెలియ
కన్నతల్లి గురించి ఉండదు, అన్నం గురించి ఉండదు, అది అవసరమా బాలరాజు? హరే కృష్ణ.
అవును గురుగారు,
నాన్న నాన్న ఉంటాను నాన్న, నేను కొంచెం హనుమాన్ జాగ్రత్త చదువుకోవాలి.
ఉంటాను గురుగారు. జై శ్రీరామ్.
హరే కృష్ణ నాన్న, సంతోషం నాన్న, హరే కృష్ణ.